అయితే అది వేరే విషయము. కానీ మనమున్నాం కదా, మరి మనం ప్రభు కొరకు ప్రార్థన ద్వారా, మనందరికీ తెలుసు కదా, మస్తు చెప్తాం భక్తసింగ్ గారి గురించి, జీవితంలో విషయమంతా పాటించాలి కదా. విషయమంతా పాటించుకోకుండా ఇంతింత చెప్పి ఏం లాభం ఉంది? ఆ విషయమంతా పాటించడానికి కూడా మనకి చేత కావట్లేదంటే మనం ఎంత బలహీనము. ప్రార్థన ద్వారా, మోకాళ్ళ ద్వారా, కన్నీటి ద్వారా ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచే వారిని స్థిరపరిచి సంఘాల ఏర్పాటు చేసింటే, మనమున్న స్థలాల్లో మరి మనము ఆ సంఘం విస్తరించడానికి రాబో తరాల్లో మన తర్వాత ఆ బాధ్యతలు తీసుకునే గురుతరమైన సామర్థ్యం కలిగిన జనాన్ని సిద్ధం చేయడం మన బాధ్యత కాదా? What about next generation? మన తర్వాత ఈ బాధ్యతలు, ఈ దుప్పటి తీసుకునే వాళ్ళు ఎవరు? మోషే చేతిలో ఉన్న కర్రను తర్వాత తీసుకునే వాళ్ళు ఎవరు?